So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్లో 2025 సంవత్సరంలో 2600 మంది కువైటీ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు విడాకులు తీసుకున్నారండి. 2025 సంవత్సరంలో 2600 మంది విడాకులు తీసుకున్నారంట. సో నెక్స్ట్ మద్యం సేవిస్తూ, కువైట్లో మద్యం సేవిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే కనుక 21 రోజు జైలు శిక్ష, పైగా వెహికల్ కూడా జప్తు చేస్తారు. తర్వాత సో గతంలో మనం ఒకసారి చెప్పుకున్నాం, గుర్తుందా? ఒక ఫిలిపిన్ హౌస్ మేడ్ కోపం తట్టుకోలేక ఒక బాబుని వాషింగ్ మిషన్ వేసేసింది. చాలా న్యూస్ బాగా వైరల్ అయింది ఆ టైంలో. సో ఇప్పుడు కోర్టు వారు తీర్పునిచ్చారు, ఆ ఫిలిపిన్ హౌస్ మేడ్కి ఉరిశిక్ష ఖరారు చేశారు. సో ఆమెను కువైట్లోనే ఉరి తీసేయాలని చెప్పి ఉరిశిక్ష ఖరారు చేశారు. సో ఇదండి సంగతి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఎయిర్లైన్స్ వారు 149 రియాలకే టికెట్ ఇచ్చారంటండి. మన తెలుగు అబ్బాయి టికెట్ తీసుకున్నాడు. సో 149 రియాలకే హైదరాబాద్కి టికెట్ తీసుకున్నాడండి. సో ఇంకా ఎవరన్నా టికెట్ తీసుకోండి, టికెట్ తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేషనల్ డే కదా వాళ్ళది, అందుకే ఆఫర్ అనమాట. సో తర్వాత సో ఇప్పుడు న్యూస్ అంతా నేషనల్ డే చుట్టూ చుట్టూ ఉందండి. సో సౌదీ పీపుల్ అంతా పరేడ్లు చేస్తున్నారు. సో నెక్స్ట్ సౌదీ ఎయిర్లైన్స్ యొక్క ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా వివిధ ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ సౌదీ యువత అంతా కూడా సౌదీ యొక్క ఫ్లాగ్స్ని ఎగరేస్తున్నారు. పైగా సో ఈ బుర్జ్ ఖలీఫా, దుబాయ్ బుర్జ్ ఖలీఫా పైన కూడా సౌదీ యొక్క ఈ ఫ్లాగ్ని డిస్ప్లే చేశారండి. సో బుర్జ్ ఖలీఫా వారి ప్రతి దేశం యొక్క నేషనల్ డేకి ఫ్లాగ్ని డిస్ప్లే చేస్తారు. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే తెలంగాణకు చెందిన ఒక వ్యక్తి టెలికాం సిమ్ స్కామ్లో నెక్స్ట్ బ్యాంక్ యొక్క లావాదేవీల స్కామ్లోని అరెస్ట్ అయ్యాడండి. దుబాయ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు. వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ప్రజాభవన్లో ఒక వినతి పత్రం జారీ చేశారు. సో వినతి పత్రం సబ్మిట్ చేశారనమాట. మా అబ్బాయిని ఎలాగైనా విడిపించి తీసుకురావాలని చెప్పి మందా భీమరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వినతి పత్రం స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ దుబాయ్లో ఈ వ్యక్తి చనిపోవడం తెలిసిందంటే తల్లిదండ్రులు బాగా పాపం రోధిస్తున్నారు. సో ఇతని వివరాలు ఎవరైనా తెలిస్తే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి తెలియజేయండి. ఇతని పేరు నరేషు, సెవల్ విలేజు, మండేర్ మండల్, నెక్స్ట్ నిజామాబాద్ చెందిన వ్యక్తి. ఓకే, కొంచెం వివరాలు తెలిస్తే కొంచెం ఆ నెంబర్ తెలియజేయండి. తర్వాత యుఏలో గోల్డ్ పీక్ వెళ్ళిపోయిందండి. 450 దిరమ్స్ గోల్డ్ ఒక గ్రాము. బాబోయ్, మామూలుగా లేదు గోల్డ్. ఓకే, వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే వేస్ట్ నుండి హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేసే ప్రాజెక్ట్ లాంచ్ కాబోతుందండి మనకి వామన్లో. యూకేఎన్ వామన్ వారి పార్ట్నర్షిప్లో ప్రారంభిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ దోపర్ గవర్నరేట్లో అరేబియన్ లెపార్డ్ని కనుక్కున్నారంటే అండి, అంటే చిరుతపుల్లో ఉంటుంది అనమాట. ఇది మంచి మంచి ఫాస్ట్గా వేటాడుతుంది, అది జాగ్రత్త, దోపర్ గవర్నర్లో తిరిగేవాళ్ళు. తర్వాత మస్కోట్లో గోల్డ్ షాప్లో దొంగతనం జరిగింది. సో అధికారులు దొంగతనం చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు.
నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే 16 కేజీల డ్రగ్స్ని అదుపులో తీసుకున్నారు. సో ఒక 19 మందిని అరెస్ట్ చేశారు రకరకాల ప్లేసుల్లో ఇన్స్పెక్షన్ చేసి. Next Sheikh Khalifa bin Salman highway bridge వద్ద యాక్సిడెంట్ అయింది కదా, రెండు యాక్సిడెంట్లు, భారీ యాక్సిడెంట్లు అయ్యాయి. సో ఈ యాక్సిడెంట్లు అయిన తర్వాత ట్రాఫిక్ ఫైన్లు భారీగా పెంచేశారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డ్రైవింగ్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత హెచ్ఎం కిమ్ గారు పాకిస్తానీ ఆర్మీ ఆఫీసర్తో భేటీ అయ్యారు. సో వాళ్ళు బహ్రెయిన్కి వచ్చారనమాట. సో ఎందుకంటే ఇరు దేశాల డిఫెన్స్ ఒప్పందాలు జరుగుతున్నాయి. సో ఇజ్రాయెల్ వీళ్ళు ఖతర్ మీద దాడి చేయడం కాదని పాకిస్తాన్ అన్ని దేశాలతో స్నేహ సంబంధాలు కలుపుకుని వెళ్ళిపోతుంది, మేము ఆర్మీ సపోర్ట్ చేస్తామని చెప్పి. సో నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు న్యూయార్క్లో జరుగుతున్న యూనివర్సల్ జనరల్ అసెంబ్లీ మీటింగ్లో పాల్గొన్నారు. సో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా స్పీచ్ని ఇచ్చారు. ఇజ్రాయెల్ యొక్క చర్యల్ని ఖండించారు. అన్ని దేశాల యొక్క మిత్ర బంధాలను పెంచుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ గవర్నమెంట్లో కొత్త ప్రపోజల్ వచ్చింది. ఖతర్ గవర్నమెంట్లో రెడ్యూస్ వర్క్ అవర్స్, అంటే పని చేసే వర్క్ అవర్స్ తగ్గించాలి, మరింత తగ్గించాలని చెప్పి. ఆల్రెడీ 8 గంటలు చేస్తారు గవర్నమెంట్ ఆఫీసులో, అందులో కూడా ఇంకా తగ్గించేయాలంటండి. సో రెడ్యూస్ వర్క్ అవర్స్. తర్వాత టెంపరేచర్ డ్రాప్ అవుతుందని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. సో వేడి వాతావరణం తగ్గి చల్లటి వాతావరణం పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ మిడిల్ ఈస్ట్లో అత్యధికంగా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్న దేశం అంటూ ఉంది అంటే అది ఖతారేనంట. సో మిడిల్ ఈస్ట్ దేశంలో బాగా చదువుకున్న పీపుల్ ఉన్న దేశం ఖతార్ అని అంటండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.